Hi friends, welcome to Voice of Success YouTube channel. Friends, మనము చాలా ఫాస్ట్గా సక్సెస్గా మూవ్ అవుతున్న కంపెనీ సో ZEALCOIN అనే ఒక ప్లాన్ని మనము చాలా అద్భుతంగా ప్రమోషన్ చేస్తూ ఉన్నాము. చాలా ఫాస్ట్గా మార్కెట్లో దూసుకెళ్తూ ఉంది ప్లాను. సో ఈ యొక్క ప్లాట్ఫామ్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మెంబర్షిప్ తీసుకున్న వారికి five hundred rupees company cash back ఇస్తుంది. సో ఆ Cash Back ఏంటంటే ట్రావెల్ వోచర్ అనేది మనకి ఇస్తుంది. సో మనం ఎక్కడైనా ఫ్యామిలీతోని కానీ ఎక్కడైనా ట్రావెల్స్కి టూర్స్ ట్రావెల్ చేసినప్పుడు ఆ వోచర్ అనేది యూజ్ చేసుకోవచ్చు. Plus five hundred rupees travel voucher ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తాను. అండ్ మనము కనుక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మెంబర్షిప్ తీసుకుంటే డైలీ ఫైవ్ కాయిన్స్ మనకు కంపెనీ ఫ్రీగా ఇస్తుంది బోనస్గా. అంటే ట్రావెల్ వోచర్తో పాటు కాయిన్స్ వస్తుంది. ప్లస్ మనకు ఇన్ని బెనిఫిట్స్ ఉంది కాబట్టి మనం కనుక త్రీ డేస్లో త్రీ మెంబర్స్ని చేస్తే మన అమౌంట్ మనకు వచ్చేస్తుంది. అంటే ఒకటి మీకు ట్రావెల్ వోచర్ ఫ్రీగా వస్తుంది, అది ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తాను. రెండోది daily five coins free coins వస్తుంది. ఒక కాయిన్ వాల్యూ సెవెంటీన్ పైసా ఉంది. సో అలాగే మనకు డబల్ బెనిఫిట్ వస్తుంది. ప్లస్ మరి ఇంత బెనిఫిట్ ఉన్నప్పుడు త్రీ డేస్లో త్రీ మెంబర్స్ చేస్తే direct income, matching income, plus మన అమౌంట్ మనకు వచ్చేస్తుంది. కానీ ఇది గోల్డెన్ ఆపర్చునిటీ. సో అవకాశం మిస్ అయిన వాళ్ళు ఎవరు కూడా మిస్ చేయకండి. సో త్రీ డేస్లో మనము త్రీ మెంబర్స్ చేస్తున్నట్టు అందరూ త్రీ త్రీ మెంబర్స్ చేసుకుంటూ పోతే వన్ మంత్లో ఫార్టీ ఫోర్ ల్యాక్స్ income తీసుకోవచ్చు. కాబట్టి లాస్ లేనటువంటి కాన్సెప్ట్ కాబట్టి కరెక్ట్గా మనం ఫోకస్ చేసి పని చేసుకుంటే మంచి income, మంచి ప్రాఫిట్ అనేది తీసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ట్రావెల్ వోచర్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలంటే, సో ఎవరైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో సో మీకు ఐడి పాస్వర్డ్ వచ్చి ఉంటుంది. సో ఐడి పాస్వర్డ్తో మీరు లాగిన్ అనేది చేయండి. ఓకే, సో లాగిన్ చేస్తే మీకు మీకు ఆ Cash Back అనేది మనం ఇక్కడ యూజ్ అనేది చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, లాగిన్ చేయగానే మనకు ఇలా డీటెయిల్స్ వస్తుంది. సో ఇక్కడ మనము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఏదైతే పేమెంట్ చేసామో ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనకి Cash Back వచ్చేస్తుంది. సో మనం ఎవరితో ట్రావెల్ ఏజెన్సీస్ ఎవరంటే ఎస్ఎస్బి ట్రావెల్ వాళ్ళతో టైఅప్ అయినాము. సో ఇది ఇండియా వ్యాప్తంగానే the cheapest best travel agencies. అంటే మీరు వీళ్ళు ఇచ్చే ప్రైస్ కంటే మీకు మార్కెట్లో ఏ కంపెనీ కూడా వీళ్ళకంటే తక్కువ రేట్లో మీకు ట్రావెల్ అనేది ఇవ్వరు. కాబట్టి the best company, forty fifty years వీళ్ళకు ఒక చరిత్ర ఉంది. వీళ్ళకు ఒక ఎంటైర్ నేషనల్ ఇంటర్నేషనల్ వైడ్గా అంటే అదర్ కంట్రీస్లో కూడా వీళ్ళకు చాలా పెద్ద నెట్వర్క్ అనేది ఉంది. సో అలాంటి కంపెనీతోనే మనం టైఅప్ అవడం జరిగింది. సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో మీరు జిల్కాయిన్లో మెంబర్షిప్ తీసుకున్న వారికి ఈ యొక్క ట్రావెల్ వోచర్లో మీకు five hundred rupees cash back వస్తుంది. సో మీరు ఈ కంపెనీతోని అంటే మన కంపెనీ ఇచ్చిన ట్రిప్లో అయినా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు, లేదంటే మీరు సొంతంగా మీ ఫ్యామిలీతో ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు ఈ యొక్క ఎస్ఎస్బి ట్రావెల్తోని మీరు బుక్ చేసుకుంటే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. ఒకవేళ మీరు ఇక్కడ మల్టిపుల్ ఐడీస్తో పనిచేసే వారికి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంది. ఓకే, సో మల్టిపుల్ బెనిఫిట్స్ చేసుకున్నప్పుడు ఏంటంటే మీరు మల్టిపుల్ అకౌంట్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టెన్ ఐడీస్తో చాలామంది జాయిన్ అవుతున్నారు. సో టెన్ ఐడీస్తో అంటే టెన్ ఐడీస్కి మీకు ఫైవ్ థౌసండ్ అవుతుంది, ఫైవ్ థౌసండ్ Cash Back వస్తుంది. అంటే ట్రావెల్ చేసేటప్పుడు మీకు ఫైవ్ థౌసండ్ అనేది డిస్కౌంట్ అయిపోతుంది. కాబట్టి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. కాబట్టి ఈ ఈ కంపెనీతో మనం టైఅప్ అయినాము. సో వాళ్ళు మనకు కంపెనీకి ఒక రెఫరల్ లింక్ ఇచ్చారు. కంపెనీ రెఫర్ లింక్ ఇక్కడ ఉంది. సో ఈ లింక్ మీద క్లిక్ చేసి మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో ఎలా చేయాలనేది నేను నేర్పిస్తాను. రెండోది, రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మనము లాగిన్ చేసుకోవడానికి మనకు ఓటీపీ అనేది వాట్సాప్కి వస్తుంది. కాబట్టి మీరు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మీరు వర్కింగ్ నెంబర్ మీ వాట్సాప్ నెంబర్ ఇవ్వండి, ఎందుకంటే వాట్సాప్కి మీకు ఓటీపీ వస్తుంది. ఓకే, సో ఓటీపీతో లాగిన్ చేయాలి, మీరు పాస్వర్డ్ గుర్తుపెట్టుకోవాల్సిన పని లేదు. కాబట్టి ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ ఎలా అనేది చూద్దాం. సో ఈ లింక్ మీద క్లిక్ చేయాలి. ఫస్ట్ లింక్ మీద క్లిక్ చేయండి మీకు Cash Back కావాలంటే. సో ఈ ట్రావెల్ వోచర్ని మీరు ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. సో ఆ లింక్ మీద క్లిక్ చేయగానే ఎస్ఎస్బి ట్రావెల్ అని వస్తుంది. సో ఇలా వస్తుంది. సో నేను ఆల్రెడీ ఒక ఐడితో రిజిస్ట్రేషన్ చేశాను, ఇప్పుడు నేను రెండో నెంబర్తో రిజిస్ట్రేషన్ చేస్తాను. సో ఉదాహరణకి నేను నా డీటెయిల్స్ ఎంటర్ చేస్తున్నాను. ఓకే, అండ్ ఇక్కడ వచ్చేసి son of or daughter or women. So ఏదైనా మీరు ఎంటర్ చేయాలి అంటే సన్ ఆఫ్ మీ ఫాదర్ పేరు రాయండి. ఓకే, సో మీ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఇలా రాకపోతే ఏంటంటే మీరు డైరెక్ట్ టైప్ చేయొచ్చు ఇక్కడ. ఓకే, సో ఇలా టైప్ చేయొచ్చు. దాని తర్వాత ఏజ్, ఓకే, నెక్స్ట్ మేలా ఫీమేలా సెలెక్ట్ చేసుకోవాలి. సో మేల్ ఫీమేల్ ఇలా ఆప్షన్ వస్తుంది. మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. మ్యారేజ్ డేట్, సో మీరు ఒకవేళ మ్యారీడ్ అయితే మ్యారేజ్ డేటు, లేదంటే ఏదో ఒకటి పెట్టేసేయండి. తర్వాత మొబైల్ నెంబరు, ఇక్కడ మీరు కంపల్సరీ వర్కింగ్ నెంబరు ఇవ్వండి. సో that మీకు వాట్సాప్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేయొచ్చు. సో ఫర్ అన్ ఎగ్జాంపుల్ నేను నాది ఆల్టర్నేట్ నెంబర్ ఇస్తాను. సో నిన్న నేను మొన్న వేరే నెంబర్తో రిజిస్ట్రేషన్ చేస్తాను, ఇప్పుడు ఈ నెంబర్. సో వాట్సాప్కి ఓటీపీ వస్తుంది కాబట్టి మీరు సేమ్ నెంబర్ ఇవ్వచ్చు, లేకపోతే మీ వాట్సాప్ ఏదైతే ఉందో ఆ వాట్సాప్ నెంబర్ ఇవ్వండి. సో నాది కాలింగ్ వాట్సాప్ రెండు ఒకటే కాబట్టి రెండు ఇచ్చాను. సో అడ్రస్ నార్మల్గా ఫిల్ చేసుకోండి, లేదంటే పూర్తిగా ఫిల్ చేయొచ్చు, మీ ఇష్టం. సో స్టేట్ వచ్చేసి తెలంగాణ. ఓకే, సేవ్ డీటెయిల్స్ అని కొడితే మీకు ఓటీపీ అనేది సెండ్ చేస్తుంది కంపెనీ. ఓకే, ఇక్కడ మీరు సేవ్ అని కొట్టగానే ఓటీపీ అనే ఆప్షన్ ఉంది కదా. సో ఈ ఓటీపీలో మీకు ఏంటంటే మీ వాట్సాప్కి ఓటీపీ వస్తుంది. సో ఇప్పుడు నా వాట్సాప్ ఓపెన్ చేస్తాను, వాట్సాప్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఎంటర్ చేయగానే మనకు రిజిస్ట్రేషన్ కన్ఫర్మ్ అవుతుంది. దాని తర్వాత మీకు లాగిన్ ఆప్షన్ గిట్ట మీకు చూపిస్తాను ఇప్పుడు. సో ఇలా ప్రతి ఒక్కరికి కూడా లాస్ లేనటువంటి కాన్సెప్ట్ కాబట్టి అద్భుతమైన బిజినెస్ ప్లాన్ కాబట్టి ఇక్కడ మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్తోని కోట్ల రూపాయల income తీసుకోవడానికి ఒక అవకాశం దొరుకుతుంది. ప్రతి ఒక్కరు కూడా యూటిలైజేషన్ చేసుకోండి. సో నేను డబ్బులు కడితే నాకేం బెనిఫిట్ వచ్చేవారికి కంపెనీ ఈ ట్రావెల్ గిఫ్ట్ ఇస్తుంది. సో ఎప్పుడైనా సరే మీరు ఈ ట్రావెల్ గిఫ్ట్ అనేది యూజ్ చేసుకోవచ్చు. సో నాది వేరే నంబర్ ఉంది, నెట్ ఆన్ చేశాను, వన్ మినిట్, రైట్ వచ్చింది. సో ఇప్పుడు నేను ఓటీపీ ఎంటర్ చేస్తున్నాను.
ఓకే, సో ఇలా ఓటీపీ అయిపోగానే మీకు సక్సెస్ఫుల్ అయిపోతుంది రిజిస్ట్రేషన్. ఓకే, సక్సెస్ఫుల్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు లాగిన్ చేసుకోవాలి. సో మీకు వాట్సాప్లో మీకు కంపెనీ నుంచి గిట్ట మెసేజ్ వచ్చేస్తుంది, మీరు రిజిస్ట్రేషన్ అయినట్టు. మీకు లాగిన్ డీటెయిల్స్, కంపెనీ ఒక ఫేస్బుక్ పేజ్, యూట్యూబ్ పేజ్ అవన్నీ కూడా మళ్ళీ మీరు వాట్సాప్లో చూసుకోవచ్చు. సో రిజిస్ట్రేషన్ అయిపోయినా కాబట్టి నేను మళ్ళీ బ్యాక్ వెళ్ళి సెకండ్ లింక్ ఓపెన్ చేస్తాను. ఓకే, సో ఇక్కడ మనము ఫస్ట్ లింక్ వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. ఇప్పుడు సెకండ్ లింక్ మీద క్లిక్ చేసి లాగిన్ చేసుకోవాలి. ఓకే, సో లేదంటే మీరు అక్కడ కింద గిట్ట మీరు లింక్ క్లిక్ చేయొచ్చు. సో ఇక్కడ మనము రిజిస్ట్రేషన్ ఆప్షన్ తర్వాత మనము డైరెక్ట్ లింక్ ఆప్షన్ చేయొచ్చు. ఉదాహరణకి మీరు ఫస్ట్ లింకే క్లిక్ చేశారు, సక్సెస్ఫుల్ వచ్చింది. దాని తర్వాత ఏంటంటే మీరు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇక్కడ లాగిన్ లింక్ చూపించట్లేదు, బట్ ఇక్కడ మీరు క్లిక్ చేస్తే లాగిన్ రిజిస్ట్రేషన్ అనేది రావచ్చు. కాబట్టి సో ఇక్కడ మనము కంపెనీ పేరుతో గిట్ట చూడొచ్చు. అంటే ట్రావెల్ ఎస్ఎస్బి ట్రావెల్ వాళ్ళు జిల్ గ్రూప్ ఆఫ్ కంపెనీతోనే టైఅప్ అయినారు కాబట్టి మనకి ఇక్కడ నుంచి Cash Back అనేది వస్తుంది. సో ఇక్కడ లాగిన్ ఆప్షన్ చూ చూపించట్లేదు కాబట్టి మీరు ఇక్కడికే వెళ్ళి లాగిన్ చేయండి. సో లాగిన్ మీద సెకండ్ లింక్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీరు mobile number check WhatsApp for O T P అంటే మీ వాట్సాప్ని చెక్ చేసుకోమని చెప్తుంది. ఓటీపీ మీకు వాట్సాప్కి వస్తుంది. సో ఇప్పుడు నేను రిజిస్ట్రేషన్ చేసుకున్న నెంబరు కొడతాను. సో అక్కడ మీకు అమౌంట్ చూపిస్తుంది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చూడండి. సో నా నెంబర్ ఎంటర్ చేశాను, లాగిన్ కొట్టాను. సో ఓటీపీ సో ఓటీపీ వచ్చేసింది నాకు, సబ్మిట్ చేశాను. సో ఇక్కడ మనకు ఇప్పుడు ఎస్ఎస్బి ట్రావెల్ వాళ్ళు వాళ్ళ నెక్స్ట్ టూరిస్ట్ ప్లేస్ ఎక్కడెక్కడ ఉందనేది కంప్లీట్ డీటెయిల్స్ వాళ్ళు ఇక్కడ మనకు మెన్షన్ చేశారు. So Varanasi date of time, so booking, in entry ఇవన్నీ కూడా మనకు చూపిస్తుంది. సో అలా డిఫరెంట్ డిఫరెంట్ కుంభమేళం గిట్ట ఉంది, గోవా ట్రిప్ ఉంది. ఓకే, సో మనము థైలాండ్ ట్రిప్ ఉంది. ఒకవేళ మీరు స్పెషల్ వెళ్ళాలంటే ఒకవేళ వీళ్ళ స్పెషల్ టైమింగ్ ఏమైనా ఉంటే కూడా మనం కనుక్కోవచ్చు. శ్రీలంక ట్రిప్ ఇంటర్నేషనల్ కూడా అన్నాను కదా, సో చాలా కంట్రీస్లో ఉన్న ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ ట్రిప్ ఉంది, అయోధ్య ఉంది, సో షిరిడి ఉంది. సో మనం అందరం కూడా ఇప్పుడు కంపెనీ తరపున మన జిల్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి షిరిడి గిట్ట ప్లాన్ చేస్తున్నాం. సో ఇలా మీరు ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీకు త్రీ లైన్స్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, సో ఈ త్రీ లైన్స్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మీకు ఈ ట్రావెల్ వోచర్ అనేది కనిపిస్తుంది. సో క్లిక్ చేయగానే మన పేరు, ఫోన్ నెంబర్ వచ్చేసింది చూడండి. ఏమైనా డీటెయిల్స్ చేంజ్ చేసుకోవాలంటే డీటెయిల్స్ చేంజ్ కొట్టండి. ఓకే, సో ఇక్కడ మీరు wallet balance five hundred rupees. So ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ని మీరు లాగిన్ డీటెయిల్స్ సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకొని మీరు లాగిన్ చేసినప్పుడల్లా మీకు ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఎప్పుడు కూడా మీరు ఈ అమౌంట్ అనేది వాడుకోవచ్చు మీ లైఫ్ టైంలో ఎప్పుడైనా సరే. మీరు ట్రావెల్ అంటే ఈ కంపెనీ త్రూ మనం ట్రావెల్ బుక్ చేసుకున్నప్పుడు యూజ్ అనేది చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక రిజిస్ట్రేషన్ చేసుకోండి, మీకు వ్యాలెట్ వచ్చేస్తుంది. సో అలా మనం ఫ్రెండ్స్తోనే ట్రిప్ చేసినా, ఫ్యామిలీతో ట్రిప్ చేసినా అందరూ కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. ఉదాహరణకి మీరు ఇప్పుడు జిల్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో మీ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్తోని మెంబర్షిప్ తీసుకున్నారు. ఇక్కడ మీకు income ఆపర్చునిటీ వచ్చింది, డైలీ కాయిన్స్ వస్తుంది. త్రీ డేస్లో త్రీ మెంబర్ చేస్తే మన అమౌంట్ మనకు వస్తుంది, one seventy five rupees referral income వస్తుంది. సో మీరందరూ ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకొని ఫ్రెండ్స్ ఫ్రెండ్స్గా మీరు ఈ యొక్క ట్రిప్ అనేది ఎంజాయ్ చేయొచ్చు. ఉదాహరణకి మీరు కాలేజ్ ఫ్రెండ్స్ ఉన్నారు, so five hundred rupees nothing matter, five hundred rupees membership తీసుకున్నారు, మీకు అందరికీ income షేర్ అయింది. సో మీరు అందరూ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరు కలిసి ఒక ట్రిప్ అనేది మీరు ఇక్కడ ఎంజాయ్ చేయడానికి అవకాశం అనేది ఉంది. ఇక్కడ అందరూ ఇలా ప్లాన్ చేయండి. ఒకవేళ మల్టిపుల్ ఐడీస్తో ఎవరైనా రావాలనుకున్న వారికి మీకు మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటుంది. సో ఉదాహరణకి మనకు టెన్ ఐడీస్ బెనిఫిట్ ఉంటుంది. సో టెన్ ఐడీస్ అంటే టెన్ పిన్స్ ఒకేసారి కొంటే వన్ పిన్ కంపెనీ ఫ్రీ ఇస్తుంది. టెన్ డైరెక్ట్స్ ఒకటే రోజు చేస్తే త్రీ పిన్స్ వస్తుంది. మ్యాచింగ్ income వస్తుంది, డైరెక్ట్ income వస్తుంది. సో మనము టెన్ పిన్స్కి మనం పే చేయాల్సిన అమౌంట్ ఎంత? Five thousand. So five thousand పెడితే మనకు వర్కింగ్ income అంతా కూడా టీం వర్క్, పిన్స్ ఇవన్నీ కలిపి two thousand five hundred fifty rupees వచ్చింది. ప్లస్ డైలీ మీకు ఈ లెవెన్ ఐడీస్కి ఫైవ్ ఫైవ్ కాయిన్స్ అంటే ఫిఫ్టీ ఫైవ్ కాయిన్స్ వస్తుంది. ప్లస్ కంపెనీ టర్న్ ఓవర్లో నుంచి ఫైవ్ పర్సెంట్ రాయల్టీ income వస్తుంది డైలీ. ఎంటైర్ ఇండియాలో ఎక్కడ బిజినెస్ జరిగినా మీకు రాయల్టీ income అనేది కంపెనీ ఇస్తుంది. ప్లస్ మీకు ఫైవ్ థౌజండ్ Cash Back వస్తుంది, అంటే ట్రావెల్ వోచర్ వస్తుంది. సో అన్ని రకాల బెనిఫిట్స్ ఉంది కాబట్టి మీరు మల్టిపుల్ ఐడీస్తో ప్రమోషన్ చేసుకోవచ్చు. సో మీరందరూ ఒకవేళ ఫైవ్ థౌజండ్తో టీం వర్క్ చేసుకొని మీరు కనుక ఒక ఫైవ్ మెంబర్స్తో కనుక మీరు ఫైవ్ రాయల్టీ అచీవర్ చెప్పగలిగితే, సో అంటే మీరు డైరెక్ట్ ఒక్కొక్కరిని టీం వర్క్ చేసుకోవచ్చు, లేదంటే ఫైవ్ థౌసండ్తోనే ఒకరిని రెఫర్ చేయొచ్చు. అలా మీకు ఫైవ్ మెంబర్స్ మీ కింద టెన్ ఐడీస్ వేసుకున్న వాళ్ళు, లేకపోతే ఫైవ్ థౌసండ్తో జాయిన్ అయిన వాళ్ళు ఫైవ్ మెంబర్స్ కంప్లీట్ అయితే మీకు షిరిడి ట్రిప్ ఇస్తుంది కంపెనీ. ఓకే, మొత్తం కూడా కంపెనీదే. ఈ సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు ఆల్రెడీ ఇచ్చాము. గోవా ట్రిప్ ఉంది, సో వారణాసి, అలహాబాద్, అయోధ్య ట్రిప్ ఉంది, ప్లస్ బ్యాంకాక్ ట్రిప్ గిట్ట ఉంది. సో ఇది జిల్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి. సో కంపెనీ ఇచ్చే స్పెషల్ ఆఫర్ కాకుండా ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న విధంగా మీరు ఏంటంటే మీకు వచ్చే ఆ గిఫ్ట్ వచ్చని మీరు ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ యొక్క బెనిఫిట్లలో ఏంటంటే మీకు ఈ ట్రావెల్ వచ్చారు, ఇది కంపెనీ వస్తుంది కాబట్టి ఇక్కడ మీరు వాడాల్సిన పని లేదు, ఇది ఫ్రీ ట్రిప్ మీ కింద రాయల్టీ అచీవర్స్ చేపిస్తే. మళ్ళీ ఈ ట్రావెల్ వచ్చి ఈ వ్యాలిడ్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో అది మీరు ఎప్పుడైనా మీరు పర్సనల్గా వెళ్ళేటప్పుడు వాడుకోవచ్చు. అది మీరు ఫ్యామిలీ త్రూ వెళ్ళొచ్చు, ఫ్రెండ్స్ త్రూ వెళ్ళొచ్చు, ఇండివిజువల్ వెళ్ళొచ్చు, మీ ఇష్టం. సో మీరు ఎప్పుడైనా సరే ఈ కంపెనీ వాళ్ళ ఆఫర్స్ని డీటెయిల్స్ని తెలుసుకొని వీళ్ళ త్రూ మీరు జర్నీ చేసేటప్పుడు అవన్నీ వాడుకోవచ్చు. సో వీళ్ళ సపోర్ట్ డీటెయిల్స్ అన్నీ ఉంటుంది. సో ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కంపెనీ కాంటాక్ట్ నెంబర్ ఉంది, వాళ్ళకి కాల్ చేసి మీరు మాట్లాడి డిస్కషన్ అనేది చేసుకోవచ్చు. కాబట్టి ఇది గొప్ప అవకాశము, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఇమీడియట్గా ఇప్పుడు మీరు టీం వర్క్ ఇంకా స్పీడప్ చేయొచ్చు. ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ కట్టిన వారికి five hundred rupees cash back వస్తుంది, డైలీ ఫైవ్ కాయిన్స్ వస్తుంది. సో త్రీ డేస్లో త్రీ మెంబర్స్ని రెఫర్ చేస్తే వాళ్ళ అమౌంట్ వాళ్ళకు వస్తుంది, అంటే డబల్ ధమాకా అని చెప్పొచ్చు. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి ఎవరికి లాస్ లేనటువంటి బిజినెస్. సో త్రీ డేస్లో త్రీ త్రీ మెంబర్ చేస్తే ఫార్టీ ఫోర్ ల్యాక్స్ income మనము తీసుకోవచ్చు విత్ ఇన్ వన్ మంత్. కాబట్టి అందరూ ప్లాన్ చేయండి. ఇంకా అప్కమింగ్ అప్డేట్స్, అప్కమింగ్ డీటెయిల్స్ చాలా మనకు ఇన్కమ్స్ రాబోతూ ఉన్నాయి. ఆటోపుల్ income వస్తూ ఉంది, రీఛార్జ్ సర్వీసెస్ లాంచ్ చేస్తుంది కంపెనీ, ఈవీ బైక్స్ లాంచ్ చేస్తుంది. సో వీటికి సంబంధించిన అప్డేట్స్ క్లారిటీ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు వర్తి అయితే మీ యొక్క టీం వాళ్ళకి అందరికీ షేర్ చేసి వాళ్ళ గిట్ట రిజిస్ట్రేషన్ చేసుకున్న విధంగా వాళ్ళకు సపోర్ట్ చేయండి. So thank you friends, thanks for watching the video. Happy earning with Zeal Coin and Zeal group of companies. Thank you and have a great day.